నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరంలో లోకేష్ జాతకం ప్రకారం ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఈ రానున్న ఎలక్షన్స్లో ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా? సీఎం పదవిని దక్కించుకునే అవకాశం ఉంది అంటారా లోకేష్ గారికి?
2024 సంవత్సరంలో ఈ ఏపీ ఎలక్షన్స్లో లోకేష్ గారు ఎమ్మెల్యేగా సెలెక్ట్ అవుతారు. కానీ సీఎం అవుతారా అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదమ్మా. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నంతకాలము ఆయన ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ సీఎం చేయరు. అది ధర్మం కూడా కాదు, మనం ఆశించడం కూడా ధర్మం కాదు. కేసీఆర్ గారు అపర చాణక్యుడు ఆయన. మరి అటువంటి ఆయన కేటీఆర్ని సీఎం అని చేసేస్తారు, సీఎం అని చేస్తారు, ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళు ఇచ్చేస్తుంటే తప్పది. అందుకని ఆయన చేశారా? చేయలేదు. ఆయనే పరిపాలించారు. ఓడిపోతే ఆయన మామూలుగా ఎమ్మెల్యేగా వెళ్తారు, కేటీఆర్ గారు కూడా ఎమ్మెల్యేగా వెళ్తున్నారు. అలాగే బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ రావాలా, జూనియర్ ఎన్టీఆర్ సీఎం అయిపోతాడు అని ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు చెప్తూ ఉంటారు. లోకేష్ గారిని తొక్కేయడానికి ఆయన జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేశారు, లోకేష్ని పైకి తీసుకురావడానికి కోసం అని అంటారు. ఎవరిని ఎవరు తొక్కలేరు. ఎవరి కార్మిక్ ఎఫెక్ట్స్, మన కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరికి రావాల్సిన అదృష్టం వాళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళకి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఆయన సీఎం అయ్యే యోగం ఉందనుకోండి, ఆటోమేటిక్ ఎవరు ఆపలేరు, ఆయన అయిపోతాడు. రేవంత్ రెడ్డి గారిని ఎవరిని ఆపగలిగారా? అయిపోయాడు. అసలు ఊహను కూడా ఊహించలేదు, అయిపోయాడు. అసలు కేసీఆరే తెలంగాణ అనేటటువంటి విధానాన్ని పక్కకి పెట్టేసి ప్రజలే దించేశారు. అది ఊహించలేదు ఆయన కేసీఆర్ కూడా. అలాగే లోకేష్ గారిని పప్పు పప్పు అని చక్కగా ఏదో కామెడీ చేస్తూ ఉంటారు. ప్రతిపక్ష నేతలు ఏంటంటే ఒకళ్ళొకళ్ళు విమర్శించుకోవాలి. ఆయనకు అసలు మాట్లాడడం రాదు, ఆయనకు చాలా అమాయకుడు అది ఇది అంటారు. బట్ లోకేష్ ఏమో అంత అమాయకుడు ఏం కాదు. ఆయన భువనేశ్వరి గారిలాగా తక్కువ మాట్లాడతాడు. Is a decent person.
అంటే ఇప్పటివరకు లోకేష్ గారు అసలు రాజకీయాల్లోకి రాలేదు, అడుగు పెట్టలేదు. అలాంటి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి ఇప్పుడు అడుగు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత. ఆయనకి ఏంటి రాజకీయ నాలెడ్జ్ ఉంది అనేసి అంటారా?
మినిస్టర్గా చేశాడుగా ఆయన. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఓడిపోవచ్చు, ప్రత్యక్ష రాజకీయాల్లోనే చేయాల్సినటువంటి అవసరం లేదు. Governance, he studied in foreign universities కాబట్టి సోషియాలజీ ఇవన్నీ కూడా, ఫిజికల్ అడ్మినిస్ట్రేషను, పబ్లిక్ అడ్మినిస్ట్రేషను ఇవన్నీ తెలుసు ఆయనకి. అవన్నీ చదివాడు కాబట్టి ఎకనామిక్స్లో వాళ్ళ డాడీ చదువుకుంటే ఆయన సోషియాలజీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో దిట్ట. అందుకనే ఆయన అంతకుముందు యాక్టివ్గా కాకుండా ఇప్పుడు స్పీచెస్ కనుక చూస్తే టోటల్ మెచ్యూర్డ్ స్పీచెస్ లాగా ఉన్నాయి, బ్రహ్మాండంగా చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని జైలుకి వెళ్ళినప్పుడు ఆయన కొంచెం భయపడుతూ చెప్తున్నట్టుగా, స్లోగా చెప్తున్నట్లుగా, ఎందుకులే బురదంటించుకోవడం అనే విధానంలో స్లోగా చాలా డీసెంట్గా చాలా ప్రొఫెషనల్గా చెప్పేవాడు లోకేష్. అయితే ఇప్పుడు కనుక స్పీచెస్ కనుక చూసినప్పుడు విజృంభిస్తున్నాడు. He's challenging the rival.
ఎలా వచ్చింది ఆ తిరుగుబాటు అంటే, ఇప్పుడు ఎలా ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మనం చూసి నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా డైరెక్ట్ రైవల్ని అరెస్ట్ చేయరు. కేసులు ఎవరి మీద పెట్టేస్తారంటే వాళ్ళ పిల్లల మీద పెట్టేస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం తప్పు చేశారు వాళ్ళు. తప్పు చేయడం వల్ల సింపతి వచ్చేసింది. ఇందిరాగాంధీ అలా చేసేది కాదు. ఇప్పుడు కేసీఆర్ గారిని మీద కేసులు పెట్టకూడదు. కేసీఆర్ గారి పిల్లల మీద, కవిత మీద, ఈయన మీద కేసులు పెట్టారు. అలాగే అక్కడ కరుణానిధి కూతురు కనిమొళి మీద కేసులు పెట్టించారు. అప్పుడు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా డైరెక్ట్ కరుణానిధిని జయలలిత అరెస్ట్ చేయించింది తప్ప కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ అది కాదు. నేషనల్ పార్టీస్ ఏది చేయదు, బీజేపీ కూడా అంతే. అందుకనే చేయరనమాట వాళ్ళు. కాబట్టి ఇప్పుడు అది అరెస్ట్ అయిన తర్వాత ఏం జరిగింది, ఏం పీకుతారులే వీళ్ళు అని మొండితనం వస్తుంది ఆటోమేటిక్గా. వీళ్ళు ఒక్కళ్ళే కాదు కదా మేధావులు, ఆయనకున్న ఇంటెలిజెన్స్ ఆయనకు ఉంటుంది, ఆయన కనబడ్డు అంతే, సరైన టైంలో వాడతాడు ఆయన బ్రెయిన్ని. అంతేగాని మిగతా ఇప్పుడు స్ట్రీట్ లో గల్లీ లీడర్లు వాళ్ళంతా అవతల వాళ్ళని తిట్టడమే ప్రాతిపదికగా పెట్టుకొని తిడతారు. ప్రొఫెషనల్గా ఉండాలి. ఇప్పుడు ఏది చేసినా రాజకీయం అనేది డిగ్నిఫైడ్గా చేయాలంటారు. జగన్ గారి స్పీచెస్ చూడు, ఆయన చాలా ప్రొఫెషనల్గా ఉంటాయి. చంద్రబాబు నాయుడు మీద విమర్శనాస్త్రాలు వేస్తున్నా. షర్మిల చూడు చాలా ప్రొఫెషనల్గా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆయన ప్రొఫెషనల్గా ఉంటాయి. బట్ వేరే మిగతా ఎమ్మెల్యేలు మిగతా ఎంపీలు చూడండి, కొంతమంది వాళ్ళు బూతుల పంచాంగాలు, తర్వాత తిట్టడాలు అన్ప్రొఫెషనల్గా ఉంటాయి. అన్ప్రొఫెషనలిజంని నిలబడదు, ప్రజలు అంగీకరించరు. So this all depends on the discipline and the education be got imparted from the good institutions. అందుకే మంచి స్కూళ్ళల్లో చదవాలి అంటారు. అరిచినంత మాత్రాన లేకపోతే అవతల ప్రతిపక్షాలని బూతులు తిట్టేసినంత మాత్రాన ఓట్లు వేయరు ప్రజలు. స్ట్రాటజీ జగన్ కేసేస్తారు, షర్మిలా కేసేస్తారు, లోకేష్ కేసేస్తారు, చంద్రబాబు నాయుడు కేసేస్తారు. కానీ ఎవర్రా నష్టపోతారు అంటే వీళ్ళని నలుగురి మీద తిట్టనివ్వకుండా రెచ్చిపోయి తిట్టేటటువంటి క్రింద స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాజకీయ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేయరు ప్రజలు, తీసేస్తారు వాళ్ళని. వీళ్ళు చేస్తే తప్పు, సెలబ్రిటీ చేస్తే తప్పుని. ఇప్పుడు ఒక హీరోయిన్ ఉందమ్మా, ఒక షాప్కి వెళుతుంది, ఒక శారీ చూసుకుంటుంది, ఆమె తీసుకుంటుంది, తీసుకుంటే అరే హీరోయిన్ గారు తీసుకున్నారని గిఫ్ట్ కింద వాళ్ళే ఇస్తారు. ఒక గోల్డ్ షాప్కి వెళుతుంది, ఆయన ఒక నెక్లెస్ తీసుకుంటుంది, నెక్లెస్ తీసుకుంటే తీసుకుంది గిఫ్ట్ మేడం అంటారు. అదే ఒక కామన్ ఉమెన్ ఆమె వెళ్ళి తీస్తే దొంగతనం కేసు పెడతారు డోర్ దగ్గరికి వెళ్ళేసరికి. అంటే సెలబ్రిటీ చేస్తే అందము, మిగతా వాళ్ళు చేస్తే అది అంత అందంగా ఉండదు. ఆ స్ట్రాటజీ ఈ ఎమ్మెల్యేలకి ఎంపీలకి తెలీదు చాలామందికి. కాబట్టి ఏదో ఈయన పొగిడేస్తే గెలిచేస్తాం, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పొగిడేస్తాం, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పొగిడితే ఏమొస్తుంది, వీళ్ళ మానవులు, వీళ్ళనే కర్మలు పట్టుకుని ఓడిపోయి కింద కూర్చుంటున్నారు. వీళ్ళని పొగిడితే ఏమొస్తుందో, దేవుణ్ణి నువ్వు చేసే మంచి పనుల్ని పొగుడుకుంటే, మంచి పనులు పేద ప్రజలకు చేస్తే నీకు ఓట్లు వస్తాయి. సో లోకేష్ గారు is a matured politician. Sharmila గారి దగ్గర నుంచి పాదయాత్ర నేర్చుకున్నాడు.
జగన్ గారు చేయడం నేర్చుకున్నాడు. ఫస్ట్ వాళ్ళ డాడీయే స్టార్ట్ చేశాడు పాదయాత్ర, చంద్రబాబు నాయుడు గారు చేసింది వాళ్ళ డాడీని చూసి నేర్చుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అంకులు, చంద్రబాబు నాయుడు క్లోజ్ ఫ్రెండ్, ఆయన చక్కగా చంద్రబాబు నాయుడు ఇంటర్వ్యూస్లోనే బోల్డు సార్లు చెప్పాడు. కాబట్టి ఆయన చూసి నేర్చుకున్నాడు, పాదయాత్రలు చేశాడు, ప్రజాభిమానాన్ని తెచ్చుకున్నాడు. అంతేగాని అప్పుడెప్పుడో బీసీ కాలంలో ఓడిపోయాడు కాబట్టి అక్కడ అమరావతి దగ్గర మళ్ళీ ఓడిపోతాడని కలలుగంటూ కూర్చుంటే ఏం కుదరదు. ట్రెండ్ మారింది. అప్పుడు ప్రజల నాడి వేరుంటుంది, ఇప్పుడు ప్రజల నాడి వేరుంటుంది. కాబట్టి ఆయన డెఫినెట్గా ఎమ్మెల్యే కింద గెలుస్తాడు. అయితే సీఎంగా గెలుస్తాడా అండి అని అడిగితే గురువుగారు ఉన్నారుగా, చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఆయనకు ఆ ఛాన్సే లేదు.
మరి ఈయన జాతక చక్రం ఎలా ఉంది అసలు?
ఈయన మేషరాశి కదా లోకేష్. మేషరాశికి ఎలా ఉంటుంది అంటే ఏప్రిల్ 22, 2024 సంవత్సరం వరకు జన్మరాశిలో గురుడు. అసలే ఆయనకి నిజాయితీగా వెళ్తాడు వీలునంత వరకు, అండ్ సంస్కరణలు చేయాలని చూస్తాడు. Some type of healthy problems, health problems కూడా ఉన్నాయి. జన్మగురుడు హెల్త్ ప్రాబ్లమ్స్ని ఇస్తాడు. So he's busy with those clearing those problems అనమాట. ఈయన ఎప్పుడంటే విజృంభిస్తాడు, ఏప్రిల్ 22, 2024 సంవత్సరం తర్వాత విజృంభిస్తాడు. గురుడు ధనస్థానంలోకి వస్తున్నాడు, బాగుంది. 12ంట రాహువు, ఆయనకున్న మెంటల్ టెన్షన్స్ ఆయనకున్నాయి. ఆయన పాపం ఏమీ లేనిదే ఆయన్ని విమర్శించే వాళ్ళకి ఆన్సర్లు చెప్పుకోవాలా, కౌంటర్లు ఇచ్చుకోవాలా, ఆయన పొలిటికల్ స్ట్రాటజీ, ఆయన పొలిటికల్ దాన్ని ఏమంటే స్టార్డమ్ను పెంచుకోవాలా. ఒక చంద్రబాబు నాయుడు కొడుకుగా కాదు, ఈజ్ లోకేష్, నారా లోకేష్గా ఆయన సొంత ఇమేజ్ని క్రియేట్ చేసుకోవడంలో ఆయన బిజీగా ఉంటాడు. అండ్ that is professionalism, అదే స్పిరిట్ ఉండాలి. అయితే ఈయనకి మేలు చేసే గ్రహం ఎవర్రా అంటే శని చేస్తున్నాడు, లాభంలో శని. లోకేష్ గారు ఇంట్లో రెస్ట్ తీసుకోకూడదు. ఆయన గెలిచే సూత్రం నేను చెప్తున్నాను, తిరుగుతూ ఉండాలన్నమాట పాదయాత్ర. ఎలక్షన్ వరకు, ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా ఎంత తిరుగుతూ ఉంటే అంత లాభం. లాభంలో శని యొక్క క్వాలిటీ అది. పాదయాత్ర మాత్రమే చేయాలి. శని పాదాలు నడిచి ఎంత నడిస్తే అంత గెలుస్తాడు ఆయన. కాబట్టి ఇంట్లో కూర్చొని ఒక సాఫ్ట్వేర్ సీఈఓ లాగా చేస్తే కుదరదు. ఒక జగన్ లాగా, ఒక షర్మిల లాగా ప్రజల్లోకి దూసుకెళ్ళిపోవాలి. దూసుకెళ్ళిపోయి ఆయన పాదయాత్రలు లోకేష్ గారు చేస్తే మాత్రం పక్కాగా ఆయన గెలవడం తథ్యం, అందులో డౌటే లేదు. లోకేష్ గారికి ఆరో ఇంట కేతు ఫేవర్ చేస్తాడు. వీళ్ళకి ఎవరు చేస్తారంటే ఎన్ఆర్ఐల సహాయం ఎక్కువ ఉంటుంది. ఈ తెలుగు ప్రజలు ఉన్నారు కదా విదేశాల్లో, they will help. అందుకే చూడు ఆయన చదువు కూడా మన ఎన్ఆర్ఐల సహాయంతోనే, ఇండియన్లో ఉన్న సత్యం రామలింగరాజు గారు వీళ్ళంతా హెల్ప్ చేస్తారని అంటారు. ఏదైనా మొత్తం మీద విదేశీ విశ్వవిద్యాలయాల్లో ఈ కేతువే ఆయనకి చదివించాడు. రాహుకేతువులు చాలా, కేతువు చాలా బాగుంటాడు ఎవరికి, లోకేష్కి. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్లో మొన్న అక్టోబర్ 30, 2023 సంవత్సరం నుంచి కేతు ఆరో ఇంట్లో ఉన్నాడు. సో ఆయన ఖచ్చితంగా పాసిబిలిటీ ఉందన్నమాట ఎమ్మెల్యేగా గెలవడానికి.
లోకేష్ గారి జాతకం 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈయన ఈ రానున్న ఎలక్షన్స్లో అధికారంలోకి రాబోతున్నారా లేదా అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.